TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డె వెంకటేష్లు తమ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ PM Vishwakarma Yojana పథకాన్ని ప్రజలు పూర్తిగా ఉపయోగించుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతరం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సూచనల మేరకు ఈ పథకాన్ని మహిళా సంఘాలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల ద్వారా మరింత ప్రచారం చేయనున్నట్టు తెలిపారు. ఈ పథకం కింద 18 రకాల కులవృత్తుల వారికి ట్రైనింగ్ అందించడంతో పాటు రోజువారీ కూలీగా 500 రూపాయలు చెల్లించి మరియు రుణ సదుపాయాన్ని కల్పిస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో టెక్నికల్ టీం పవన్ కుమార్, సుధాకర్, మహిళా సంఘాల ఆర్పీలు, మహిళా నాయకురాలు గౌరీ, పద్మావతి, లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఎమ్మెల్యే అన్న గారి ఆదేశాల సూచన మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు PM Vishwakarma Yojana పథకం కింద ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఆయన సపరేటుగా మన అనంతపురికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి అనంతపురికి పిలిపించడం జరిగింది. ఎందుకంటే మన ప్రజలు అవగాహన లేక ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క కుట్టు మిషన్కి అప్లై చేసి ఆ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతున్నాయి. దానివల్ల మనకి ప్రతి ఒక్క అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అది గమనించాలి. అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు అన్న మన ఎమ్మెల్యే అన్న ఆదేశాల మేరకు 18 కుల వృత్తులుగా ఈ పథకంలో ఉంది. నాయన బ్రాహ్మణ, మేదర అంటే బుట్టలు అల్లేవాళ్ళు, మంచాలు అల్లేవాళ్ళు, వడ్రాంగి వాళ్ళు, పడవ తయారు చేసేవాళ్ళు, మరియు ఆయుధాలు తయారు చేసేవాళ్ళు, కుమ్మర్లు అంటే కుండలు తయారు చేసే వాళ్ళకి సపరేట్గా వాళ్ళు పథకం కింద వాళ్ళు వృత్తి ప్రకారమే చేసుకుంటేనే ఆ పథకానికి అర్హత పొందుతారు. మరి రాళ్ళు కొట్టేవారు, బండలు కొట్టేవాళ్ళు, శిల్పిలు అంటే వడ్డర్లు, వాళ్ళకు సంబంధించిన దానిలోనే వాళ్ళు అప్లై చేసుకుంటే దానికి అర్హత ఆ అప్లికేషన్ తీసుకుంటుంది. కుమ్మర్లు, మళ్ళీ తాపీ మేస్త్రీలు అంటే బేల్దారులు వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు కులి వృత్తిగానే పెట్టుకోవాలి. రాడ్డు బెల్డర్లు ప్లస్ ఎలక్ట్రీషియన్ వాళ్ళ వాళ్ళ వృత్తి ప్రకారమే. దీనికి ఇంకోటి ఏమప్ప అంటే దీని కుల ఓసీనా బీసీనా అనే సంబంధం లేదు, ప్రతి ఒక్కరూ అర్హతులే. వర్క్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు దీనికి వర్తిస్తారు. ప్లస్ మళ్ళీ మన రజకులు వాళ్ళు సపరేట్గా, వాళ్ళకి సపరేట్గా ఇస్త్రీ ఇస్తూ ఒక వాషింగ్ మిషన్ ఇస్తారు, వాళ్ళు సపరేట్గా పెట్టుకోవాలి. వాళ్ళు కానీ తెలియకుండా మా కుట్టు మిషన్ అని పెడుతున్నారు, తప్పు. దానివల్ల రిజెక్ట్ అవుతున్నాయి, ప్రతి ఒక్కరు గమనించాలి. టైలర్లు ముఖ్యంగా టైలర్ వృత్తిలో ఉన్నవారు టైలరింగే పెట్టుకోవాలి. మళ్ళీ బొమ్మలు తయారు చేసేవాళ్ళు, ఇప్పుడు మన కొంతమంది బొమ్మలు అమ్మే వాళ్ళు ఉన్నారు, బొమ్మలు తయారు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దాని కిందే పెట్టుకోవాలి. ప్లస్ మళ్ళీ వలలు తయారు చేసే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఆచారులు, మన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ మనకి బంగారు పని చేసే ఉంటారు, వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళు పెట్టుకోవచ్చు. మళ్ళీ తాళాలు రిపేర్ చేసేవాళ్ళు వాళ్ళు కానీ మనం సపరేట్గా పెట్టుకోవాలి. మళ్ళీ సుత్తులు అన్ని విధాలా తయారు చేసే వాళ్ళు, ముఖ్యంగా పూలు కట్టే వాళ్ళకి ఏ ఆధారం ఉండవు, ఏ చేవృత్తులు ఉండవు, వాళ్ళకి సపరేట్గా దీనిలో ఒక పథకమే వర్తిస్తుంది. పూల దండలు తయారు చేసే వాళ్ళు, పూలు కట్టే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. 18 రకాలలో దాదాపు 100 పరికరాలు మన గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది మన కులవృత్తి వారిగా. ముఖ్యంగా ఇవి అప్లై చేయాలంటే ఒక సెంటర్కి పోయి 7 రోజుల నుంచి 10 రోజులు కూడా ట్రైనింగ్ తీసుకోవాలి. ఆ ట్రైనింగ్ పోయిన ఒక్కొక్క కుల వృత్తి వాళ్ళకి ఒక్కొక్క రకమైన ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ పోయిన ప్రతి ఒక్క మహిళ కానీ పురుషునికి కానీ ప్రతిరోజు 500 ఇస్తూ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ ద్వారా మనకి ఆ లోన్ అప్లై అర్హత ఉంటుంది. ఇది గమనించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇది సద్వినియోగం చేసుకోవాలని ఇది మన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న ఆదేశం మేరతో ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు పవన్ కుమార్. ముఖ్యంగా ఈ PM Vishwakarma యోజనలో ఉన్న అవకతవకల వల్ల చాలామంది జనాలు చాలామంది నష్టపోయారు. జనాలు అసలు అప్లై చేసేటప్పుడు వీళ్ళ ఆధార్ కార్డ్ అడ్రస్లు, వీళ్ళు ఉండే అడ్రస్లు కానీ చాలా తప్పులు కొట్టడం వల్ల మాత్రమే వీళ్ళ స్కీమ్ ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు అందరిది చాలామంది పోయింది. 100 మందిలో 90 మంది మహిళలు కూడా చాలా టైలరింగ్ ఆప్షన్ పెట్టుకోవడం వల్ల ముఖ్యంగా పోయింది. సో దీనికోసం మన టీడీపీ ప్రభుత్వం మన అనంతపురం టౌన్లో ప్రతి డివిజన్ వైజ్గా మనం ఒక అవగాహన కల్పించడానికి ఒక ప్రోగ్రాం పెట్టి దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్లు, ఆన్లైన్ అప్లికేషన్లు కానీ మన కార్యకర్తలు, మన కమిటీ మెంబర్లు, మన ఎవరైతే డివిజన్ ఇన్ఛార్జీలు వాళ్ళ సపోర్ట్తో అక్కడ ఉన్న డ్వాక్రా సంఘాలని మొబిలైజ్ చేస్తూ మనం ప్రతి దాని మీద అవగాహన ఇస్తున్నాం. సో PM Vishwakarma మనకి అప్లై చేయడానికి మినిమం ఏజ్ వచ్చేటప్పటికి 18 సంవత్సరాలు. 18 సంవత్సరాల నుంచి ఎంతవరకు అప్లై చేసుకోవచ్చండి. కానీ విషయం ఏంటంటే వీళ్ళు అప్లై చేసేటప్పుడు వీళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ రాంగ్ ఉండడం వల్ల మాత్రమే చాలామంది డేటా రిజెక్ట్ అయిపోయింది. సో ఇకపై నుంచి మన టీడీపీ ప్రభుత్వం నుంచి మన అక్కడ ఉన్న కార్యకర్తల నుంచి మనం చేయగలిగింది ఏంటంటే ప్రతి వాళ్ళకి అవగాహన కల్పించి దగ్గరుండి వాళ్ళ అప్లికేషన్ ఎన్రోల్మెంట్లు చేయించి, సో దాని తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ పంపించడం, ట్రైనింగ్లో వాళ్ళు దాదాపు 45 నిమిషాల నుంచి 2 గంటల వరకు వాళ్ళు కూర్చొని వాళ్ళు కొత్త టెక్నాలజీ కానీ కొత్త టెక్నిక్స్ కానీ ఏమైనా వస్తే వాళ్ళు నేర్పిస్తారండి. సో దాంతోపాటు ఎవరైతే జనాలు అక్కడ ట్రైనింగ్కి వెళ్ళి నేర్చుకున్నందుకు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఉపాధి వదులుకొని వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకున్నందుకు రోజుకి 500 రూపాయలు చొప్పున ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉంటే అన్ని రోజుల వరకు 500 రూపాయలు చొప్పున 15 రోజులు అయితే 15 రోజులు, 7 రోజులు అయితే 7 రోజులు ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక సర్టిఫికేషన్ ఇస్తారండి. ఆ సర్టిఫికేషన్తో మాత్రమే వాళ్ళు బ్యాంక్ లోన్ అప్లై చేయడం కుదురుతుంది.
అది కూడా లోన్ అనేది 25 పైసలు వడ్డీతో ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ లోన్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న లోన్ ఏమైనా ఉందంటే మన భారతదేశంలోని అది PM Vishwakarma యోజనలో ఉన్న లోన్ మాత్రమే. అది కూడా లోన్ ఎందుకు ఇస్తుందంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నించోవడానికి కోసం మాత్రమే. ఇది కూడా మన టీడీపీ ప్రభుత్వం నుంచి ఎందుకు ఇంతలా చేస్తున్నాం అంటే ఇంతకుముందు మనం ఈ ప్రభుత్వంలో దగ్గరుండి అన్ని మారుస్తున్నాం. సో ఇక పైనుంచి అలా జరగకూడదనే మన జనాల్ని మనమే చైతన్యం చేసి మనం దగ్గరుండి వాళ్ళు తప్పులు చేసినా ఏం చేసినా మనమే సరి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. నమస్కారం.